ఈరోజు నాగార్జున సాగర్ లో గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ మరి ఉత్సవాలు జరుపుకుంటూ ఉపవాస దీక్షని విరమిస్తున్న యాభై సంఘాల క్రైస్తవ సోదర సోదరీమణులకు, మరి వేదిక మీద ఉన్న దైవ సేవకులకు, ఈరోజు పరిశుద్ధాత్మ పండుగ ఆహ్వానాన్ని పురస్ పురస్కరించుకొని నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. పాస్టర్ దానియేల్ గారు, అలాగే నలభై రోజులుగా యాభై సంఘాల చెందిన మరి దైవ సేవకులు అందరూ కూడా ఉపవాస దీక్షల్ని నిర్వహించి ఈరోజు విరమణ చేస్తున్నందుకు వారికి ఆ యేసుక్రీస్తు అన్ని విధాలుగా మేలు చేయాలని, వారి ఆయురారోగ్య ఐశ్వర్యాల్లో మంచి వృద్ధి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ, నాగార్జున సాగర్ ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం.
అన్న వెనక లైవ్ వస్తుంది, కొంచెం జరుగుతారు. లైవ్ వస్తుంది వెనక, లైవ్ వస్తుంది.
నాగార్జునుడు నడయాడిన నేల ఇది. ఈరోజు మనం అనుపులో చూస్తూ ఉన్నాం. నాగార్జునుడు ఎలాంటి మహానుభావుడో మరి చాలామందికి ఈ తరం కుర్ర కుర్రాళ్ళకి తెలియదు. నాగార్జునుడు వాళ్ళ గురువు గారి దగ్గర విద్యను అభ్యసిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రజలు పేదరికం పట్ల చలించి ఆయన వాళ్ళ గురువు గారిని అడిగాడంట, గురువుగారు మీరు మహా ఉన్నతమైన వ్యక్తి కదా, ఇంకా ఈ పేదలు కష్టాలు బాధలు ఇవన్నీ ఎందుకు, ఈ కనపడే కొండలన్నింటినీ బంగారంగా మార్చేద్దాం గురువుగారు అన్నాడంట.
అంటే అక్కడ ఆయన పేద ప్రజల పట్ల స్పందించిన విధానం. అప్పుడు వాళ్ళ గురువు అన్నారంట, ఇవన్నీ బంగారంగా చేసేస్తే కొనేవాడు ఎవడరా, దీనికోసం కొట్టుకొని ప్రజలు చచ్చిపోతారా బాబు అని చెప్పేసి ఆయన చెప్పారట. మరి ఆయన పేరు మీద ఇక్కడ ఒక ప్రాజెక్టు నిర్మాణం, ప్రపంచంలోనే అతిపెద్ద రాతి కట్టడంలో నిర్మించబడిన డ్యామ్ ఏదన్నా ఉందంటే మరి అది మన నాగార్జున సాగర్. ప్రపంచంలోనే అతి పెద్దది రాతితో నిర్మించిన డ్యామ్ మన నాగార్జున సాగర్. మరి ఎంతోమంది ఆ రోజు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వాములై ఎంతోమంది నిర్మాణ పనులు జరిగేటప్పుడు అసువులు బాసిన వ్యక్తులు ఈ ప్రాంతవాసులు చాలామంది ఉన్నారు.